Hi friends, welcome to my channel Jatin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ ఎంతో రుచికరమైన పెసరపప్పు బచ్చలి కూర. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా బచ్చల కూరను తీసుకొని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పెసరపప్పును 2 గంటల ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును వేసుకొని చిటపట్లాడించి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని మరికొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూరను వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడికిన తర్వాత పెసరపప్పును నీళ్ళతో సహా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని కలుపుకొని మరి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇలా నీళ్ళు మొత్తం ఎగిరిపోయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దానిలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పెసరపప్పు బచ్చల కూర రెడీ. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.